వేములవాడ పట్టణ డివిజన్ సిఐటియు కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చలో hyderabad 23వ తారీఖు లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నాను జయప్రదం చేయాలని కోరారు. భవన నిర్మాణ కార్మికుల డిమాండ్లను నెరవేర్చుకుందామని పిలుపునిచ్చారు.
ఈరోజు భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై వేములవాడ సిఐటియు డివిజన్ ఆఫీసులో ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డులో ఉన్న ఇన్సూరెన్స్ను రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వ్యతిరేకిస్తూ 23 తారీఖు నాడు చలో hyderabad కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న వేములవాడ ప్రాంతంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులందరూ పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అట్లాగే భవన నిర్మాణ కార్మికుల సమస్యలు అల్లకల్లోలంగా ఉన్నాయి. ఎన్నిసార్లు కలెక్టర్ కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకున్న పాపాన పోలేదు. సంక్షేమ బోర్డులో ఉన్న ఫలాలను కార్మికులకు అందించుట్లో ప్రభుత్వాలు విఫలం చెందడం జరుగుతుంది. కార్మికులకు ఇచ్చే ఇన్సూరెన్సు పథకాలు జాప్యము చేయడం అనేది జరుగుతుంది. అధికారుల లోపం వలన, అటు కార్మిక శాఖకు మంత్రి లేకపోవడం వలన ఒక్కొక్క క్లెయిము దాదాపు 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, సంవత్సరం దాటిన కార్మికునికి ఆ క్లెయిమ్ డబ్బులు అందకపోవడము జరుగుతుంది. ఇదంతా అధికారుల నిర్లక్ష్యం వలనే జరగడం జరుగుతుంది. దాని గురించి ఎన్నిసార్లు hyderabad లో కమిషనర్ గారికి విన్నవించుకున్న ఆ కమిషనర్ గారు కూడా పట్టించుకోవడం అనేది లేదు. అట్టి క్లెయిముల డబ్బులు వెంటనే పడే విధంగా కమిషనర్ గారు చర్య తీసుకోవాలి. అట్లాగే ఈ ఇన్సూరెన్స్ను కూడా ప్రైవేటు కంపెనీలకు అప్పచెప్పే విధానాన్ని మార్చుకోవాలి. కార్మికులకు ఎంతోమందికి ఇండ్లు కట్టిస్తారే కానీ వాళ్ళకే చాలామందికి ఇండ్లు లేని పరిస్థితి ఉన్నది. వారికి ఆ బోర్డు ద్వారా ఇండ్లు కట్టివ్వాలని, అట్లాగే వాళ్ళ పిల్లలకు స్కాలర్షిప్లు అందించాలని, కార్మికులు చేతగాని పరిస్థితిలో 58 సంవత్సరాలు నిండిన కార్మికునికి 10,000 రూపాయలు పింఛన్ సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్లతోని రేపు 23 తారీఖు నాడు చలో hyderabad కార్యక్రమం పెట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనన్నా కార్మికుల బతుకులు మారుతాయి అనుకుంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా 9 నెలలు గడిచినా కార్మికులతో చర్చలు జరిపి కార్మికుల మార్పుల గురించి అడిగే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం ఆలోచించడం లేదు. దానికి కార్మిక శాఖకు కూడా మంత్రిని నియమించకపోవడము ప్రభుత్వానికి సిగ్గుసేటు. వెంటనే ఈ బోర్డుకు కార్మిక శాఖకు మంత్రిని నిర్మించాలి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ డివిజన్ సిఐటియు కార్యాలయంలో పత్రికా సమావేశం సందర్భంగా రేపు 23వ తారీఖు నాడు సోమవారం నాడు రాష్ట్ర సిఐటియు భవన నిర్మాణ రంగం సంఘం పిలుపులో భాగంగా అన్ని కార్మిక సంఘాల పిలుపులో భాగంగా చలో hyderabad కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ వేములవాడ డివిజన్ లోపల పట్టణ ప్రాంతం లోపల అధిక సంఖ్యలో భవన నిర్మాణ కార్మికులు ఉంటారు కాబట్టి ఈ పట్టణం నుంచి రేపు సోమవారం నాడు పెద్ద ఎత్తున hyderabad కార్యక్రమం పిలిపించిన క్రమంలో భాగంగా ఈ డివిజన్ నుంచి పట్టణం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటిదాకా భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వం అనేది ఒక పెద్దన్న పాత్ర లెక్క నడుస్తూ కాస్తో కూస్తో ఉపశమనం కలిగే విధంగా క్లైమ్లు వచ్చిన అవకాశాలు ఉన్నాయి కాబట్టి రేపు భవిష్యత్తులో ఈ లేబర్ రాష్ట్ర కమిషనర్ కార్యాలయం కుట్రలు కుతంత్రాలతోటి ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్పచెప్పే ప్రతిపాదనను బేషరతుగా విరమించుకోవాలని చెప్పి సందర్భంగా కార్మిక సంఘాల తరఫున ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతుంది. రాబోయే భవిష్యత్తులో కూడా ఇది ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోతే భవన నిర్మాణ కార్మికులు తీవ్ర సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ దిశగా కార్మిక లోకం ఆలోచించి ముఖ్యంగా భవన నిర్మాణ రంగం కార్మికులకు పెద్ద ఎత్తున ప్రభావం పడుతుంది కాబట్టి హుషారై కంపల్సరీ ఎల్లుండి 23వ తారీఖు నాడు ఈ ధర్నా కార్యక్రమానికి తరలి వెళ్ళి hyderabad కు తరలి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి పట్టణంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు జిల్లా సిఐటి అనుబంధం భవన నిర్మాణ రంగం సంఘాల తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది.